హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు ఆఫర్స్లో పెట్టామండి plain saris and printed collection అనమాట. చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. చాలా రీజనబుల్, అంటే మనకి ప్రాఫిట్ ఉండదు అండ్ లాస్. మనకి శారీ ఏ ప్రైస్ పడుతుందో ఇంకా అంతకంటే లాస్ట్కే మనం ఇస్తున్నాము. ఎందుకంటే చాలామంది కూడా ఆఫర్స్ అడుగుతున్నారండి, ఇప్పటి వరకు మనం పెట్టలేదనమాట. సో అందుకని ఈరోజు మనం లాస్ అయిపోయినా పర్లేదు, మంచి ప్రైజెస్కి ఇవ్వాలి, ఇంకా రీజనబుల్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవి క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చు, మీరు ఆఫర్ అయినా అనుకోవచ్చు, రెండిట్లో ఏదైనా అనుకోండి. చాలా బాగున్నాయి, మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్కి అనేది రాదనమాట. సో అన్నీ కూడా మీకు వన్ బై వన్ ఇక్కడ పెట్టేస్తాను, చూసుకోండి. ఇది రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది, ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది, ఇది కాంట్రాస్ట్ వస్తుందండి. సో ఇది రన్నింగ్ వచ్చేస్తుంది అనమాట. సో ఇది కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది రాణి పింక్ అండి, రాణి పింక్ ఎల్లో కాంబినేషన్ సూపర్గా ఉంది. సో ఇది కూడా కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ బ్లూ కలర్ అయితే సూపర్గా ఉంది చూడండి, చాలా బాగుంది కలర్ అయితే. సో ఇది కూడా కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే సూపర్గా ఉంది, పళ్ళు బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మల్టీ కలర్ వస్తుంది ఈ బ్లౌజ్ అయితే, చాలా బాగుంది. సో ఇదిగోండి, ఇది చిలకపచ్చ కాంబినేషన్. సో ఇది చూసారు కదా ఇప్పుడు కాంబినేషన్. సో ఇది గోల్డ్ అనమాట. సో ఇది ఫ్లవర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మీకు మంచి మంచి, ఇదైతే నేను ఒకసారి వేర్ చేశాను, ఎంత బాగుందో సారీ అయితే, చాలా బాగుంది. ఇవన్నీ కాంబినేషన్స్ కలర్కి వచ్చి two two one one pieces ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి, చాలా బాగున్నాయి. సో ఈ ఆఫర్ ఎంత అనేది చెప్పలేదు కదా, only thousand fifty free shipping అండి, మిస్ చేసుకోవద్దు. చాలా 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 బాగున్నాయి అన్నమాట కలెక్షన్ అనేది. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్కి అయితే రావన్నమాట. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సో త్వరగా బుక్ చేసేసుకోండి. బాయ్ అండి.